కృష్ణుడు ఎంతో ఆనందంగా మధురంగా వేణుగానం చేసేవాడు. అంతేకాకుండా తన్మయత్వంతో నృత్యం కూడా ఎంతో చక్కగా చేసేవాడు. కృష్ణుని మధురమైన వేణుగానం కోసం ఆవులు దూడలు అన్నీ కృష్ణుని వద్దకే వచ్చి అతని మురళిగానాన్ని ఆస్వాదిస్తూ అక్కడే తిరుగుతూ ఉండేవి. ఆ మధురమైన వేణుగానం వింటూ తన్మయం చెందేవి.
అయితే ఒకరోజు కృష్ణుడు ఇంటికి బయలుదేరి వెళుతుండగా ఒక చిన్న లేగదూడు కృష్ణుని వద్దకు వచ్చింది. కృష్ణుడు అది తప్పిపోయిందని గమనించి దానిని ఎంతో ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటాడు. అంతేకాకుండా దాన్ని ఇక్కడ వదలకూడదు అని తన వెంట ఇంటికి తీసుకువెళ్లాలని అనుకుని తీసుకెళ్తాడు. తమ్మ పెద్దవాళ్ళు ఇది ఎక్కడిది అని అడిగితే ఇది దారి తప్పిందని దాని తల్లి దగ్గరకు చేర్చాలని చెప్తాడు. దానికి ఇక్కడ తన తల్లి ఉందా అని చూపిస్తే అది లేదన్నట్టుగా తల ఊపుతుంది.
అంతేకాకుండా అది చాలా బాధపడుతూ దిగులు చెందుతుంది. దానిని కృష్ణుడు దగ్గరికి తీసుకొని ఓదార్చుతాడు. కాని అది తల్లి గుర్తుకు వచ్చి ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తుంది. ఇది ఇలా ఉండగా ఈ ఊరు పేరు బర్సానా. ఇది ఒక అందమైన గ్రామం. ఇక్కడ రాధ తన కుటుంబంతో ఉండేది. రాధ గ్రామాధికారిగారి కూతురు. అంతేకాకుండా చాలా ప్రేమ మరియు దయ కలిగిన అందమైన అమ్మాయి. ఆమె వద్ద ఉన్న వింధ్య అనే ఆవు తన బిడ్డ కనిపించకపోవడంతో భయాందోళన చెందుతుంది. కాని రాధ ఎలాగైనా దాని బిడ్డను వెతకాలని దాని తన వెంట తీసుకొని అడవిలోకి కూడా వెళుతుంది. అడవిలో ఎంత వెతికినా వారికి ఎక్కడా ఆ లేగదూడ ఆచూకీ దొరకదు. దాంతో ఇద్దరూ దిగాలు చెందుతారు. అలసిపోయి ఇద్దరూ కూర్చుంటారు. వింధ్య బాధతో ఏడుస్తుంది. రాధ మళ్లీ వెతుకుతుండగా ఎక్కడి నుండో వేణుగానం విని వెళ్ళి చూస్తుంది. అక్కడ కృష్ణుడు వేణుగానం చేస్తూ కనిపిస్తాడు. అప్పుడు కృష్ణుడు తన పేరు కృష్ణని, రాధ తన పేరు రాధ అని ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. అంతేకాకుండా ఇద్దరు మంచి మిత్రులు కూడా అవుతారు. అప్పుడు కృష్ణుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగితే రాధ తనకొక సహాయం కావాలని చేస్తావా అని అడుగుతుంది. దానికి కృష్ణుడు సరే చేస్తానని అంటాడు. అయితే రాధ కృష్ణుడిని తన ఆవు వింధ్య దగ్గరకు తీసుకుని వెళ్ళుతుంది. అక్కడ రాధ వింధ్య బిడ్డ తప్పిపోయిందని దానికోసమే వెతుకుతున్నామని కృష్ణుడితో చెప్తుంది. వింధ్య తన బిడ్డ కొరకు తపిస్తుంది, ఎలాగైనా దానిని వెతకాలని చెప్తుంది. అందుకు కృష్ణుడు నాకు ఒక లేగదూడ దొరికిందని, అది కూడా తన తల్లి కొరకు ఏడుస్తుందని చెప్తాడు. వెంటనే దాన్ని తీసుకొస్తానని అంటాడు. పద, మీ అమ్మ దొరికింది, నిన్ను మీ అమ్మ దగ్గరికి తీసుకువెళ్తాను అనగానే అది చెంగు చెంగున బయలుదేరి కృష్ణుడు కన్నా ముందే పరిగెడుతూ ఉంటుంది. అది అన్ని ఆవులను చూసి కలిసిపోయి అది ఎంతో సంతోషిస్తుంది. ఇది చూసిన రాధాకృష్ణులు సంతోషించి తమ గ్రామాలకు తిరిగి వెళ్ళిపోతారు.